కమిషనర్ గారికి, మీడియా మిత్రులకు, ఇక్కడ విచ్చేసిన అధికారులకు, కౌన్సిలర్స్ అందరికీ పేరు పేరున నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. నమస్కారాలు ఒకటి, ధన్యవాదాలు తెలుపుకోవాలి. ఎందుకంటే కౌన్సిల్ మీటింగ్ అంటే నేను ఎన్నిసార్లు చెప్పినా కూడా కౌన్సిల్ అనేది పెట్టడానికి ముఖ్య కారణము ప్రజల కోసము, ప్రజా సమస్యలు మీకు చెప్పుకోవడానికి కోసము. ఆ రోజు వైసీపీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు మేము గెలవాలా, మేము గెలవాలా, మేము గెలవాలా అని చెప్పేసి ఇనానిమస్ అని చెప్పేసి ఒత్తిడి పెట్టి ఈరోజు వైసీపీ కౌన్సిలర్స్ ఎవరైతే గెలుచుకున్నారో ఈరోజు కౌన్సిల్ మీటింగ్కి కూడా రాలేని పరిస్థితి ఉందంటే వాళ్ళు ఎందుకు గెలిచినారు, ఎవరి కోసం గెలుచుకున్నారు అనేది కూడా ఒకసారి వాళ్ళు ఆలోచించుకోవాలి. అంటే వాళ్ళ అజెండా వాళ్ళకి ఎవరో ఒక నాయకుడు ఉన్నాడంట, వాడు ఎవరో చెప్తున్నాడంట ఎమ్మెల్యే వస్తే మీరు పోవద్దని. నాకేం నష్టం జరగదు, నేను చేయాల్సింది నేను చేస్తా. కానీ రేపు పొద్దున్న వార్డులో ఎవరైతే వీళ్ళు వైసీపీ వాళ్ళు తిరుగుతున్నారో రేపు పొద్దున్న ప్రజలు వాళ్ళ చొక్కానే పట్టుకుని అడుగుతారు, నువ్వు కౌన్సిల్ మీటింగ్ పెడితే కూడా నువ్వు పోలేని పరిస్థితుల్లో నువ్వు ఏ ముఖం పెట్టుకుని మా కాడికి వచ్చినావు అని చెప్పి నాయకత్వంగా మిమ్మల్ని రేపు పొద్దున అనేది. సో అది మీ ఆలోచనకే వదిలేసి ఈరోజు వచ్చిన కౌన్సిల్ నేను గతంలో కూడా 2-3 మీటింగ్స్లో చెప్పినాను, మీరు ఏదైనా ఉంటే సమస్యలు చెప్పుకోండి నా ముందర, నేను కూడా కమిషనర్ గారితో మాట్లాడతాను, చైర్మన్ గారు ఉన్నారు, తప్పకుండా పనులు అయ్యేటట్టుగా మేము కూడా చేస్తాము, దానికి తగిన బడ్జెట్ కూడా మనకి ఏదైనా ప్రాబ్లం ఉంటే తెప్పిస్తారని చెప్పడం జరిగింది. సో దాని ప్రకారంగానే మనం అన్ని కూడా ముందుకు చేసుకుంటూ పోతాం, వచ్చిన వాళ్ళు అందరూ కలుపుకొని పోతాము. అది ఏ పార్టీ వాళ్ళైనా మీరు అడగచ్చు, మాట్లాడచ్చు అని చెప్పి స్వేచ్ఛ ఇచ్చినా కూడా ఈరోజు మాట్లాడలేకపోతున్నా అంటే అది వాళ్ళ కర్మ. ఎందుకంటే గతంలో వైసీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు మా వాళ్ళు ఇద్దరు ముగ్గురు ఉండినారు, ఇద్దరు ముగ్గురు అయినా కూడా కౌన్సిల్ మీటింగ్లకి రారు, అసెంబ్లీకి రారు, ప్రజలకు సంబంధించిన చర్చలు ఎక్కడ జరగరు, చేపరు. సో వాళ్ళని పక్కన పెట్టేసి ఈరోజు మనము ముందుకెళ్ళాలా, ప్రజా సమస్యలు వాళ్ళకి ఆ వార్డుల్లో వాళ్ళకి చిత్తశుద్ధి లేకపోయినా మాకన్నా ఉండాలి కాబట్టి తప్పకుండా ముందుకెళ్లాల్సిన కార్యక్రమం ఉంటుంది. మొదట ఇందాక మరి స్పోర్ట్స్ అథారిటీకి సంబంధించిన చైర్మన్ గారు మన రవినాయుడు గారు ఇందాక వచ్చినప్పుడు రెండు స్టేడియంస్ కూడా విజిట్ చేయడం జరిగింది. ఆ రెండు స్టేడియంస్ విజిట్ చేసినప్పుడు ఆయన నాకు తెలిసి కమిషనర్ గారికి చెప్పడం కూడా అక్కడ అంతా కంప అంతా ఉంది, దాన్ని క్లియర్ చేయించమని చెప్పినారు.
డిపిఆర్ కాంపౌండ్ వాళ్ళు ఒక డిపిఆర్ తయారు చేయించమని కూడా చెప్పడం జరిగింది. సో ఈ రెండు స్టేడియంస్ డెవలప్మెంట్ కూడా దాదాపుగా అక్కడ ఇక్కడ రెండు స్టేడియంస్ కలిపి దాదాపుగా ఒక 5 కోట్ల రూపాయలు డెవలప్మెంట్కి మేము ఫండ్స్ రిలీజ్ చేయించడానికి లోకేష్ అన్న గారితో ఆయన మాట్లాడతారు, మేము మాట్లాడతాము. డిపిఆర్ కూడా తయారు చేయించమని చెప్పడం జరిగింది. కాబట్టి ఈ రెండు స్టేడియంస్ని డెవలప్ చేయడమే కాకుండా మెంబర్షిప్ పెట్టాలని చెప్పి కూడా ఒక ఆలోచన ఉంది. అది తర్వాత డీటెయిల్గా మనం కూడా కౌన్సిల్లో మాట్లాడదాము. ఆ మెంబర్షిప్కి ఎంత పెట్టాలా, ఎవరెవరికి పెట్టాలా ఏందనేది కౌన్సిల్లో డిస్కషన్ జరుగుతుంది. సో మెంబర్షిప్ పెట్టి క్రీడల్లో బాగా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, అది స్టూడెంట్సే కాదు ఉద్యోగస్తులు కావచ్చు, మా సామాన్య ప్రజలు కావచ్చు, ఎవరైనా సరే వచ్చి ఉపయోగించుకోవడానికి అనుకూలంగా ఆ రెండు స్టేడియంస్ని కూడా డెవలప్ చేయడం జరుగుతుంది. సో ఈరోజు కార్యక్రమం అది జరిగింది, అది కూడా ఒకసారి కౌన్సిల్కి బ్రీఫ్ చేద్దామని చెప్పి అనుకున్నాను. రెండోది టిడ్కో ఉన్నారు కదా, టిడ్కోలో నా దృష్టికి వచ్చిన సమస్యలు ఒకటి, ఇంకా వేకెన్సీస్ ఉన్నాయి. కొంతమంది వద్దనుకుని వెళ్ళిపోయిన వాళ్ళు ఉన్నారు, కొంతమంది ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు వెళ్ళి జాయిన్ అవుదామని చెప్పి. అదొక లిస్టు, ఎక్కడెక్కడ వేకెన్సీస్ ఉన్నాయి, ఎలాంటి వేకెన్సీస్ ఉన్నాయో లిస్ట్ తీసుకుంటే ఎవరైనా వచ్చి అడిగిన వాళ్ళకి, పేదవాళ్ళకి ఎవరైనా కావాలనుకుంటే కూడా ఫిల్అప్ చేయడానికి చెప్తారు. అది ఒకటి ప్రాబ్లం ఉంది. రెండోది, గత ప్రభుత్వంలో కట్టిన ఈ టిడ్కో ఏదైతే పూర్తి చేశారో చాలా అధ్వానంగా కట్టినారు, మెయింటెనెన్స్ సరిగ్గా లేదు. నేను ప్రచారానికి వెళ్ళినప్పుడు కూడా ఆ రోజు కూడా చూసాను, మొత్తం లీకేజ్ ఉంది. నాకు తెలిసి టాప్ ఫ్లోర్స్లో మొత్తం లీకేజ్ ఉంది. సో అది ఒకసారి మీరు ఒకసారి లేదు, ఏం పేరు? ప్రసాద్. ఏంటి మీరు టిడ్కోలో? ఏఈ. మిగతా వాళ్ళు టిడ్కోలో ఎవరున్నారు? డి. మీరు? సో మీరు విజిట్కి ఎప్పుడు వెళ్ళారు? టిడ్కోకి ఎప్పుడు వెళ్ళి చూసి వచ్చారు? లాస్ట్ మీరు వెళ్ళింది ఎప్పుడు? ప్రోగ్రామ్ పెడతాము, ఎందుకంటే మీరు చెప్పేది ఒకటి, అక్కడ మాకు కనిపించేది ఒకటి. మీరు జస్ట్ చేసేసాము అయిపోయిందని అంటున్నారు, అది అక్కడ కాలేదు, కాలేని పరిస్థితిలో ఉంది. అక్కడ ఉంటున్న వాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు. So we can just make statements అయిపోయిందని చెప్పేసి, we'll have to take strict action.
సరే.
ఆ ఏజెన్సీ వాళ్ళు కూడా నెక్స్ట్ వీక్ నేను డేట్ చెప్తాను, ఆ డేట్ కంపల్సరీ అటెండ్ కావాలా.
ఓకే మేడం, నేను ఇప్పుడే చెప్తాను.
Whoever is decision making వాళ్ళ కంపెనీలో they have to come.
Okay.
ఊరికే వచ్చి ఏదో టైం పాస్కి చూసి వెళ్ళిపోవడం కాదు, అది వాళ్ళకి communicate.
I will communicate to the concern person, madam.
Yes. And మీరు ఇచ్చిన ఈ తొందరగా కానీ అటు ఇటు తిరుగుతున్నారు, తొందరగా
నేను చెక్ చేసి చెప్తాను మేడం. లేఅవుట్ చెక్ చేసి
మీరు.
అది ఎంత ఉందమ్మా?
3 acres మాత్రం 3 acres మీద
అంతేనా? మొత్తం ఎక్స్టెంట్ ఎంత? ల్యాండ్ అక్విజిషన్ ఎంత, ఎన్ని ఎకరాలకు జరిగింది? ఐడియా లేదా?
మేడం, మనకు 23 acres ఉంది.
23 acres. Okay, 20 acres కట్టామా మనము?
20 acres కూడా కట్టాం మేడం. మనకు లాస్ట్లో మనకి వచ్చేసి ఇప్పుడు 1392నే ఉన్నాయి. ఇప్పుడు మనకు క్యాన్సిల్ అయిన హౌసెస్ కూడా ఉన్నాయి. సో దానితో కలిపి అయితే మనకు ల్యాండ్ అయితే ఉంది మేడం. ఫ్యూచర్లో మళ్ళీ అవి కూడా మనము ఎస్టిమేషన్ చేసి పంపించాను. 365, 430 కూడా blocks.
నాకు Just నేను అడిగే సింపుల్ క్వశ్చన్, కట్టింది కాకుండా ఎంత ఎక్స్టెంట్ ఉంది? కట్టబోయేది పక్కన పెట్టు, నాకు ఎంత ఎక్స్టెంట్ ఉందో చెప్పండి.
Okay madam, 3 acres పైన ఉంది మేడం.
మళ్ళీ 3 అంటావు, 3 ఉందా ఇప్పుడు?
అవును మేడం.
హౌస్ కన్స్ట్రక్షన్కి తీసి, నువ్వు తీసి చెప్పొద్దు, అంత కలిపి చెప్పు.
ఓకే
ఖాళీ స్థలం ఎంత ఉంది
ఖాళీ స్థలం ఇప్పుడు చెక్ చేసి ఒకసారి కన్ఫర్మ్ చేసి
నాకు చెక్ చేసి చెప్పండి. నాకు కంప్లీట్ డీటెయిల్స్ నేను మళ్ళీ ఒకసారి మీతో సపరేట్ చూస్తారు కదా,
ఇప్పుడైతే. లేదు మేడం, దీంట్లో స్పెసిఫై చేశారు. Throughout the state it is not taken.
దాన్ని దీనిలోకి వాడుకోవచ్చేమో ఒకసారి అడుగుతాను, ప్రొవిజన్ కనుక్కోండి మీరు. ఇట్లా ఇవ్వడానికి ఉంది అంటే స్టార్ట్ చేద్దాం, అంతే కదా.
ఉంది కాబట్టి వాళ్ళకి తాత్కాలికంగా అయినా సరే ఇస్తే 1 మంత్ వరకు.
సరే, నేను తర్వాత నేను అందరికీ పబ్లిసిటీ ఇస్తున్నాము. ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా దయచేసి మీరు బాగా ఫోకస్ చేయండి. వెనుకబడిన బీసీ కుటుంబాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ ఆదుకోవడానికి కూడా ఈ ప్రభుత్వం బీసీలకి మనకి allagadda తాలూకాకు దాదాపు 450 బీసీ లోన్స్ శాంక్షన్ అయినాయి. సో మాక్సిమం ఎంతవరకు అయితే చేయగలుగుతాం అంతవరకు చేసి మళ్ళీ రెండో విడతలో కూడా ఎవరైనా మిస్ అవుతే వాళ్ళకు కూడా ఇప్పించడం జరుగుతుంది. సో అందరికీ న్యాయం జరిగేటట్టుగా కూడా బీసీ లోన్లు ఉపయోగించుకోవాలని చెప్పి ప్రజలందరినీ కూడా కోరుకుంటూ 7వ తారీఖు లాస్ట్ డేట్. సో 7వ తారీఖు లాస్ట్ డేట్ కాబట్టి ఎంతమంది అయితే వీలైతే అంతమంది మీరు అప్లై చేసుకోండి. ఆ లిస్ట్ అంతా మా దగ్గర ఉంటుంది. ఎక్కువ మంది వస్తే దాన్ని బడ్జెట్ పెంచి మళ్ళీ మేము సీఎం గారిని అడిగి మిగిలిపోయిన వాళ్ళందరూ కూడా ఇప్పించే బాధ్యత మేము తీసుకోవడం జరుగుతుంది. సో తప్పకుండా అందరూ ఆన్లైన్ 7th వెళ్ళి మీరు బీసీ లోన్లకు అప్లై చేసుకోవాలని చెప్పి కౌన్సిల్స్ అందరూ కూడా మీ వార్డులో మీరు పబ్లిసిటీ ఇచ్చుకోవాలని చెప్పి కూడా కోరుకుంటున్నాము. ఎవరైనా చింతకుంట వాళ్ళు దేవరాపురం ఇది వచ్చిన సమస్య ఉంది, కానీ చింతకుంటలో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు పేర్లు సొసైటీలో ఎక్కించుకోమని చెప్పండి, ఎక్కించుకోమని చెప్పండి. ఎందుకు చెప్తున్నా అంటే సెంట్రల్ గవర్నమెంట్ ఇవి ఉన్నాయి, మన స్కీమ్స్ ఉన్నాయి, 2 వీలర్, 3 వీలరు, తర్వాత స్టోరేజ్ ఫ్రిడ్జ్, స్కిల్ డెవలప్మెంట్ ఇవన్నీ ఉన్నాయి. కాబట్టి ఎవరైనా సొసైటీలో ఎక్కించుకున్న వాళ్ళు ఉంటే ఎక్కించేసుకొని, ఎవరైనా అక్కడ ఫిషర్మెన్ సొసైటీలో ఎవరికైనా ఏదైనా కావాలన్నా ఈ చేపలు పెట్టుకున్న వలలు కానీ లేకపోతే బోట్స్ కానీ, దాని బోట్స్ అంటే చిన్నవి ఏవో ఉంటాయి కదా, ఏమంటారు దాన్ని,
వలలు నేర్పిస్తారు మేడం, ఎట్లా నేర్చుకోవాలి వలలు.
వలలు ఇవన్నీ ఉంటాయి. సో అది ఉపయోగించుకోమని చెప్పండి. ఇంకెక్కడ చింతకుంట ఒకటే కదా.
allagadda, బనగానపల్లి రెండు చోట్ల నేర్పిస్తారు.
allagadda మన మున్సిపాలిటీ చింతకుంట ఒకటే.
మున్సిపాలిటీ చింతకుంట ఒకటి.
సో మీరు అందరికీ కూర్చొని ఒక మీటింగ్ లాగా మన వాళ్ళందరికీ ఉన్నారు కదా, అందరికీ చెప్పి కూర్చోబెట్టుకొని దేవరాయపురం చింతకుంట రెండు కూర్చోబెట్టుకొని సొసైటీలో ఏమేమి కావాలో అడిగి తెప్పించుకోమని చెప్పండి. నాకు ఒక అర్జీ ఇస్తే నేను అవి తెప్పించి మీకు ఇప్పిస్తానని చెప్పాను. అది
సైట్ పిఎం విశ్వకర్మ అని సెంటర్ విశ్వకర్మ.
అదొకటి. చింతకుంట్ల చెరువు కొద్దిగా ఎంక్రోచ్మెంట్స్ జరిగినాయి. దాన్ని బ్యూటిఫికేషన్ కింద ఇంతకుముందు మనం ఎంతో డబ్బులు శాంక్షన్ చేసినట్టున్నాం కదా, మనం
లేదు మేడం.
లేదు లేదు.
ఏం చేయలేదా? అప్పుడు పాత గవర్నమెంట్ ఏం చేయలేదు.
ఏం లేదు. కేవలం వైఎస్ఆర్ విగ్రహం పెట్టి దాన్ని పార్కింగ్ లాగా చేసి వాకింగ్ చేసే వాళ్ళకి వనం మనం
వనం వనం మనము ప్రోగ్రామ్ ఫారెస్ట్ నుంచి
అవును.
అంటే చేద్దామని పెట్టినాము.
ఆ ప్రోగ్రామ్ కింద వాళ్ళు వచ్చినారు.